Hi everyone, welcome back to Mercy recipes. ఈరోజు ఎంతో టేస్టీ హెల్దీ రెసిపీ చూపిస్తున్నాను. నువ్వులతో లడ్డు అండి. మామూలుగా నువ్వులతో బెల్లంతో లడ్డు చేస్తారు. ఇలా నువ్వులు పౌడర్ చేసి లడ్డు చేస్తే ఈ లడ్డు నువ్వుల లడ్డు అనుకో కాకుండా పిల్లలు చక్కగా తింటారు. ఇలా పింగాణీ బౌల్లో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఉంటాయి. ఈ లడ్డు చుట్టడానికి పాలు కానీ నెయ్యి కానీ నేను ఏమీ వాడలేదండి. బెల్లము నువ్వుల పౌడర్తోనే లడ్డు చుట్టాను. ఒకసారి వీడియో చూడండి. నువ్వుల లడ్డుకి 1 కప్ నువ్వులు తీసుకున్నాను. 1 కప్ అంటే పావు కేజీ అండి. ఇవి 250 గ్రాములు. వీటిని వేయించుకుందాం. ఇలా ప్యాన్ తీసుకొని ఈ నువ్వులు వేయించుకుందాం. ఈ నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తానండి. ఈ నువ్వుల లడ్డు జెంట్స్ ఏం తినొచ్చు, లేడీస్ ఏం తినొచ్చు అండి. మామూలుగా లేడీస్కే ప్రిఫర్ చేస్తారు. ఎముకలకి పుష్టి కాబట్టి ఎవరైనా తినొచ్చు. చక్కగా వీటిని వేయించుకోవాలి. హై బీపీ ఉన్న వాళ్ళకి కానీ రక్తహీనత ఉన్న వాళ్ళకి కానీ ఈ లడ్డు రోజుకి వన్స్ తింటే సరిపోయిద్ది. వెయిట్ లాస్ అవ్వటానికి కూడా ఉపయోగపడిద్ది నువ్వులు. ఎందుకంటే నువ్వులు హీట్ కంటెంట్ కాబట్టి ఈ నువ్వులు తీసుకోవటం వల్ల మన బాడీలో ఉన్న వేస్ట్ కొవ్వుని కరిగిచ్చేసిద్ది. డైలీ వన్స్ తీసుకోవాలి ఈ లడ్డూని. చాలా బెనిఫిట్స్ ఉన్నాయని ఈ నువ్వులు. ఈ నువ్వుల లడ్డు మనకు బయట కూడా దొరికిద్దండి, కానీ మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరొక టిప్ ఏంటంటే, మన వీడియోలో పూల్ మఖానాతో స్వీట్ తయారు చేసింది కదండి. ఆ పూల్ మఖానా నువ్వులు రెండు మిక్సీ పట్టి వేయించి మిక్సీ పట్టి పాలలో కలిపి ఎవరైనా తాగొచ్చండి. మన బూస్ట్ బదులు ఇలా కూడా ట్రై చేయొచ్చు.
ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత 1 స్పూన్ నెయ్యి తీసుకుందాం. ఇలా వేయించుకుంటే సరిపోయిద్ది. స్టవ్ ఆపేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. నార్మల్ బెల్లంతో కూడా ఈ లడ్డు తయారు చేసుకోవచ్చు. ఈ నువ్వులు పూర్తిగా చల్లారనీయాలి. చల్లారాక మిక్సీ పట్టుకుందాం. హాఫ్ నువ్వులు తీసుకోవాలండి. ఇలా పావు నువ్వులేమో ఉంచేసుకుందాం. ఈ నువ్వులు ఎందుకు సపరేట్ చేశానంటే లడ్డు చుట్టేటప్పుడు చెప్తానండి. ఇలాచి పూర్తి ఆప్షనల్ అండి, ఇష్టమైతే యాడ్ చేసుకోండి. నువ్వుల్ని ఇలా అయినా బెల్లంతో లడ్డు చుట్టుకోవచ్చండి. కానీ కొంతమందికి నువ్వుల లడ్డు అంటే ఇష్టం ఉండదు కాబట్టి ఇలా పౌడర్ లాగా చేసి లడ్డు చుట్టితే నువ్వుల లడ్డు అనుకోకుండా తినేస్తారు పిల్లలు. అందుకని నేను మిక్సీ పడుతున్నాను, లేదంటే ఎలా అయినా లడ్డు చేసుకోవచ్చు. ఇలా బరగ్గా అయితే సరిపోయిద్ది. బెల్లం కూడా దీంట్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్ది. సపరేట్ చేసుకున్న నువ్వుల్లో మిక్సీ పట్టుకున్న నువ్వులు పౌడర్ వేసుకుందాం. ఇలా చేయటం వల్ల నువ్వులు మనం నెయ్యిలో వేయించుకున్నాం కాబట్టి తినేటప్పుడు క్రంచీగా ఉంటుంది. అందుకని ఇలా సపరేట్ చేశాను. ఇలా కూడా ఇష్టం లేకపోతే పూర్తి పౌడర్ చేసేసుకోండి. బెల్లం చెక్ చేసుకొని సరిపోతే మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని కలుపుకోవచ్చండి. నేను తీసుకున్న క్వాంటిటీకి బెల్లం సరిపోయింది. ఇలా ఉండలు లేకుండా చూసుకొని ఇలా లడ్డు చుట్టుకోవటమే. మీకు ఇష్టం వచ్చిన సైజులో లడ్డు చుట్టుకోనండి. ఇలా పిండి మొత్తం లడ్డు చుట్టుకుందాం. చూడండి, మన నువ్వుల లడ్డు రెడీ అయింది. ఇలా తయారు చేసుకొని పింగాణి బౌల్లో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకొని వన్ వీక్ పింగాణి బౌల్లో కానీ గాజు బౌల్లో కానీ ఇలా స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఉంటాయి ఇవి. మన లడ్డూలు అయిపోయాయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thank you for watching.